శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. hmtv ప్రేక్షక మహాశయులందరికీ శుభ ఆశీః పరంపరలు. కాలం అనుకూలంలో ఈరోజు శ్రీ శుభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుక్లపక్ష ద్వాదశి, తత్కాల త్రయోదశి, సోమవారం, జ్యేష్ఠ నక్షత్రం. విశేషించి ఈరోజు శుభ సమయాలు లేనేలేవు. వార విశేషం పండుగల సమాహారంలో ఈరోజు వాసుదేవ ద్వాదశి, శ్రీరంగ క్షేత్రంలో జ్యేష్ఠాభిషేకం చేసేటటువంటి రోజు. జీవితంలో ప్రతి జీవి కూడా పిపీలకాది బ్రహ్మ పర్యంతము, ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం అండి శ్రద్ధగా, స్త్రీ బాల వృద్ధ తరతమ భేదం లేకుండా, అది మనుష్య జన్మ ఎత్తినటువంటి జీవే కాదండి, అన్ని జీవులు పిపీలకము దగ్గర నుంచి బ్రహ్మ వరకు కూడా ఒక్కసారైనా శ్రీరంగనాథ క్షేత్ర దర్శనము అభిషేచనము చూడాలని వాంఛ కలిగి ఉంటుందిట ఆ జీవి. పుడుతున్నప్పుడే, ఆ గర్భవాసంలో పడేటప్పుడే, అంటే బ్రహ్మ ఒక బొమ్మను చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి, ఇదిగో ఇది ఏనుగు గర్భంలో ప్రవేశించు, లేదా మనుష్య గర్భంలో ప్రవేశించు, లేదా ఒక గోవు గర్భంలో ప్రవేశించని ప్రవేశపెడతాడు ఆ జీవిని బొమ్మగా చేసి. అది వెళ్ళిపోకుండా వెనక్కి తిరిగి నమస్కృతురాలై ఆ జీవి అడుగుతుందిట, ఒక్కసారి రంగనాథ క్షేత్రానికి నేను దర్శనానికి వెళ్ళాలి, అలాంటి నుదుటి మీద అలా రాయమని అడుగుతుందిట. గమనించండి ఇది. అంటే బ్రహ్మజ్ఞానం కలిగి ఉంటుంది అది ప్రతి జీవి కూడా. పుట్టడానికి మునుపే గర్భంలో ప్రవేశించగానే మాయ ఆవరిస్తుంది. భగవంతుడు లలాటం మీద లిఖించాడనుకోండి, రంగనాథ క్షేత్ర దర్శనం ఉంటుంది. లేకపోతే మరుపుకొచ్చేసి ఆ జీవి అలాగే వెళ్ళిపోతుంది. అందువల్ల ఇంకింతకంటే గొప్పదైనటువంటి వ్యవహారం చెప్పుకోక్కర్లేదు మనం. అందువల్ల ఒక్కసారైనా సరే రంగనాథ క్షేత్ర దర్శనం చెయ్యటం పూర్వజన్మ సుకృతం. ద్వాదశ రాశి దినఫలములలో ముందుగా మేషరాశి. విశేషించి మేషరాశి వారికి ఈరోజు అనుకున్నది అనుకున్నట్టు సాధించడానికి ప్రయత్నం చేయడం, కానీ సమయాభావం ఉండడం, అంటే సమయానికి వీళ్ళు అనుకున్న చోటకి రీచ్ అవ్వలేకపోవటం వలన కార్యక్రమాన్ని చేయాలనే పట్టుదల, కృషి ఉంటుంది, కానీ వీళ్ళకి సమయం సరిపోదు. అందువల్ల సమయపాలన చెయ్యటంలో, సమయాన్ని నిర్దేశించుకోవడంలో వీళ్ళు ఒక ప్రణాళిక వేసుకుంటే కృతకృత్యులవుతారని మేషరాశికి సూచించడం జరుగుతోంది. బంధు సమాగమం ఉంటుంది. ప్రత్యేకించి రాశీనాథుడు యోగించటం వలన మేషరాశి లాభస్థానానికి చేరువగా ఉండేటటువంటి ప్రయత్నం చేయబోతోంది. విశేషించి పరిశ్రమలలో పనిచేసే వాళ్లకు అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉన్నాయని సూచించవచ్చు. ప్రధానంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యతాలోపం అనేటటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త వహించండి. వృషభం వార్లకు లాభస్థాయిని మించినటువంటి ఫలితములు పొందేటటువంటి పరిస్థితి ఈరోజు గమనించవచ్చు. కానీ వీళ్లకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉండినప్పటికీ కృతకృత్యత సాధించలేని పరిస్థితి మనం గమనించవచ్చు. వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం మనం సూచించవచ్చు. బ్యాంకు లావాదేవీల్లో వీళ్ళు సఫలమయ్యేటటువంటి పరిస్థితి, నూతన ఆర్థిక విధానాన్ని అవలంబించటానికి వృషభ రాశి ప్రయత్నం సఫలమవుతుందని సూచించవచ్చు. ప్రత్యేకించి స్త్రీ మూలకమైనటువంటి ధనం చేతికందుతుందని ఈ రాశిలో సూచించబడుతోంది. విశేషించి సినీ క్రీడాకారులకు, కళాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం వృషభంలో చవి చూడవచ్చు. మిథునం వార్లకు స్వయం వృత్తుల వారు రాణించేటటువంటి దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. నూతన కార్యాచరణతో, ప్రణాళికతో ముందుకు దూసుకుపోతారు. వ్యవసాయదారులకు లాభసాటి అయినటువంటి స్థితి అనేటటువంటి సూచన చేయబడుతుంది. శత్రువృద్ధి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి, ప్రమాద ఘంటికలు మోగేటటువంటి పరిస్థితి కూడా ఆర్థికంగా వినపడుతోంది. న్యాయ సంబంధమైనటువంటి విషయాలలో జయం మీదయ్యేటటువంటి పరిస్థితి మనం సూచనప్రాయంగా తెలియచేయవచ్చు. విశేషించి బంగారు వ్యాపారస్తులకు లాభసాటి అయినటువంటి స్థితి అని సూచించవచ్చు. నీటి ప్రయాణం చేసే వార్లకు వృధా ప్రయాస మిగులుతుందని గుర్తిరిగి ప్రవర్తించండి. దూర ప్రయాణాలు నిలుపుదల చేయడం ఉత్తమ సూచనగా మనం చెప్పవచ్చు.
తెల్లనైనటువంటి వ్యాపారాలు అనుకూలిస్తాయని సూచించవచ్చు. ప్రమోషన్స్ కోరుకునే వార్లకు చక్కనైనటువంటి ఫలితములు దిశగా అడుగులు పడబోతున్నాయి. ఆర్థికంగా పుష్టినిచ్చేటటువంటి రోజుగా కూడా మిథునం వారికి సూచించవచ్చు. కర్కాటకం వార్లకు అనుకూలమైనటువంటి వాతావరణం అని సూచించవచ్చు. ఆర్థిక పుష్టినిచ్చేటటువంటి రోజుగా గుర్తిరిగి ప్రవర్తించండి. కుటుంబ పరంగా వీళ్లకు వైషమ్యాలకు వేదిక అయ్యేటటువంటి పరిస్థితి ఉండేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్త వహించండి. ప్రత్యేకించి కాళ్లకు కండరములకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రాశిలో మనం గమనించవచ్చు. వ్యవసాయదారులకు ప్రోత్సాహకర కాలంగా ఉండబోతోంది. నూతన ఆదాయ వనరులు అన్వేషించటంలో ఈ రాశి కృతకృత్యత పొందుతుందని సూచించవచ్చు. శత్రువృద్ధి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. నూతన స్నేహాల వల్ల ధనాదాయం పెరిగేటటువంటి సూచనగా కూడా మనం ఈ రాశిని గుర్తెరిగి ప్రవర్తించవచ్చు. దొంగల వల్ల విలువైనటువంటి ఆభరణాలు కోల్పోయేటటువంటి వస్తువులు కోల్పోయేటటువంటి ప్రమాదం మనం సూచించవచ్చు. సింహరాశి స్వయం వృత్తుల వారికి శోభాయమానమైనటువంటి పరిస్థితి, నూతన ఆదాయ వనరుల అన్వేషణ అనేటటువంటి స్థితి మనం సూచించవచ్చు. న్యాయ సంబంధమైనటువంటి విషయాలలో జయం చేకూరేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం స్పష్టంగా సూచించవచ్చు. గుప్తధన ప్రాప్తి ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించబడుతుంది. యత్న కార్యసిద్ధి ప్రత్యేకతగా ఈ రాశిని మనం ప్రస్ఫుటంగా స్తుతించవచ్చు. నరఘోష అధికంగా ఉండేటటువంటి రాశిగా కూడా ఈ రాశిని గుర్తెరగండి, జాగ్రత్త వహించండి. ప్రేమ వ్యవహారములు బెడిసికొట్టేటటువంటి పరిస్థితి ఈ రాశిలో సూచించడం జరుగుతోంది. ధార్మిక జీవనం ఉండేటటువంటి పరిస్థితి, క్రూరకర్మల వైపు మనస్సు మళ్ళేటటువంటి స్థితి కూడా ఈ రాశిలో సూచించబడుతోంది. ప్రత్యేకించి ధనలాభ దిశగా కూడా ఈ రాశి ప్రయాణం ఉండబడుతోంది. మాట పట్టింపులుంటాయి, తగు జాగ్రత్త తీసుకోండి. గౌరవ ఆర్థిక సంబంధ విషయాలలో ఆచితూచి వ్యవహారం చేయాల్సినటువంటి అగత్యం ఉందని గుర్తెరగండి.
ఆర్థికంగా పురోభివృద్ధిని సాధించటానికి ఈరోజు కన్యారాశి కృతకృత్యత సాధిస్తుంది. ప్రత్యేకించి క్రీడాకారులకు, కళాకారులకు ఆహ్లాదభరిత వాతావరణం ఉండబోతుందని సూచించవచ్చు. రాజకీయ నాయకులకు అనుకూల స్థితిగతులు, దొంగల వలన విలువైనటువంటి వస్తు వస్త్ర ఆభరణములు పోగొట్టుకునేటటువంటి పరిస్థితి కూడా కన్యలో మనం గమనించవచ్చు. నరఘోష అధికంగా ఉండేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం గమనిస్తాం. నూతన వస్తు వస్త్ర ఆభరణ ప్రాప్తి సూచించబడుతుంది. వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి కాలము, బంగారు వ్యాపారస్తులకు సామాన్యమైనటువంటి ఫలితాలు సూచించబడుతున్నాయి. ప్రయాణాలు లాభిస్తాయని చెప్పవచ్చు. ప్రత్యేకించి నూతన స్నేహాలు కలిసి వచ్చి ఆర్థిక పుష్టినిచ్చేటటువంటి దిశగా, బంధుత్వాలు పెరిగే దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. పూర్వం చేసినటువంటి ప్రయత్నాలకు అనుకూలమైనటువంటి వాతావరణం, వేదిక ఏర్పడబోతోంది. ప్రత్యేకించి వివాహ ప్రయత్నాలు కొంచెం ముందుకు సాగేటటువంటి పరిస్థితి మనం ఈ రాశిలో గమనించవచ్చు. తులవారు ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి ఒక ప్రణాళిక రచించేటటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనించవచ్చు. వ్యాపారస్తులకు సర్వతోముఖాభివృద్ధి అన్నట్టుగా ఉండేటటువంటి పరిస్థితి తులలో మనం సూచించవచ్చు. ప్రత్యేకించి స్త్రీ మూలకమైనటువంటి ధనం చేతికందేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం గమనించవచ్చు. శత్రువృద్ధి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి, పర్మనెంట్ కావాలనుకునేటువంటి వాళ్లకు అనుకూలమైనటువంటి వాతావరణ సూచనలు, రాజకీయ నాయకులకు సర్వతోముఖాభివృద్ధి అన్నట్టుగా ఉండబోతుంది. పుత్రోత్సాహం, పుత్రలాభము ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించవచ్చు. వృశ్చికం వార్లకు వివాహ ప్రయత్నాలు ఒక అడుగు ముందుకు సాగుతాయి. ప్రత్యేకించి దూర ప్రయాణాలు వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి. సినీ క్రీడా కళాకారులకు అనుకూలమైనటువంటి వాతావరణం అని సూచించబడుతోంది. వివాహ ప్రయత్నాలలో తొలి అడుగు మలి అడుగు అనేటటువంటి పరిస్థితి కూడా మనం సూచించవచ్చు. కార్యసిద్ధికై కృషి చేసేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం సూచించవచ్చు. నరదృష్టి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి మనం సూచించవచ్చు. దీర్ఘకాలికమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయని సూచించబడుతోంది. బ్యాంకు రుణాలు పొందాలనుకునేటువంటి వాళ్లకు అనుకూలమైనటువంటి స్థితిగతులు, ప్రత్యేకించి ఏదో రకంగా ధనం చేతికందేటటువంటి పరిస్థితి ఈ రాశిలో మనం గమనిస్తాం.
వైషమ్యములు తలెత్తేటటువంటి పరిస్థితి, ప్రత్యేకించి మీ క్రింది స్థాయి వారి వల్ల మాట పడేటటువంటి పరిస్థితి ఈ రాశిలో సూచనప్రాయంగా తెలియజేయబడుతోంది. జాగ్రత్త వహించండి. ధనస్సు వార్లకు కండరములకు సంబంధించినటువంటి విషయాలలో సామాన్యమైనటువంటి ఫలితాలున్నాయి. దీర్ఘకాలికమైనటువంటి ప్రయత్నాలు నిలుపుదల చేయడం ఉత్తమమైనటువంటి సూచనగా చెప్పబడుతోంది. విలువైనటువంటి వస్తువులు చేజార్చుకుంటారు, జాగ్రత్త వహించండి. స్త్రీ మూలకమైనటువంటి ధనం చేతికందేటటువంటి పరిస్థితి, ఆత్మీయ పలకరింపుతో మీ మనస్సు పులకరించేటటువంటి పరిస్థితి, కలహములు లేనటువంటి రోజుగా గుర్తెరగండి. ప్రత్యేకించి మీ జీవిత భాగస్వామితో మనసు విప్పి మాట్లాడండి. గౌరవ ఆర్థిక సంబంధ విషయాలలో ధనుర్రాశి చాలా ప్లాన్డ్గా ముందుకు సాగుతుంది. స్వయం వృత్తుల వారు రాణించేటటువంటి దిశగా ఈ రాశి ప్రయాణం ఉండబోతోంది. జ్ఞానవృద్ధికి వీరు కృషి చేస్తారు. పుస్తకాల పురుగని ధనుర్రాశి వారికి పేరు వస్తుంది. సకాల భోజన నిద్రల గురించి ప్రయత్నం చెయ్యండి. ప్రేమ వ్యవహారములలో వ్యతిరేక ఫలితాలు ఉండేటటువంటి పరిస్థితి, పూర్వ స్నేహితులు మిమ్మల్ని హక్కును చేర్చుకునేటటువంటి పరిస్థితి కూడా ధనుర్రాశిలో మనం గమనించవచ్చు. ఆహ్లాదభరిత వాతావరణంలో ప్రయాణం ఉంటుంది. మాట పట్టింపులుంటాయి, జాగ్రత్త వహించండి. మీకంటే పెద్దవారి పట్ల వినమ్రతాభావంతో మెలగడానికి ప్రయత్నం చేయండి. చిన్నవారి పట్ల జాగ్రత్త వహించండి. ప్రత్యేకించి మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లేటటువంటి పనులు లోకంలో ఉన్నాయని జాగ్రత్త వహించండి. ప్రత్యేకించి శత్రువృద్ధి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశిలో సూచించబడుతోంది. వ్యవసాయదారులకు అక్కరకు వచ్చేటటువంటి కాలంగా మనం సూచించవచ్చు. నూతన వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తి ఈ రాశి వారి ప్రత్యేకతగా సూచించవచ్చు. కాంట్రాక్ట్దారులకు నూతన కాంట్రాక్ట్ అవకాశాలు, ధనాదాయం వృద్ధి పొందేటటువంటి దిశ మొదలైనటువంటి సమాహారం ఈ రాశిలో మనం గమనించవచ్చు. క్రింది స్థాయి పనివారి వల్ల మాటపడేటటువంటి పరిస్థితి, పరిశ్రమలలో పనిచేసే వారికి ప్రోత్సాహకాలు, పుత్రోత్సాహము, పుత్రలాభము మొదలైనటువంటి పరంపర ఈరోజు కొనసాగుతుంది.
స్థిరమైన ఆలోచనతో ప్రయాణం చేసేటటువంటి కుంభం వార్లకు కాల సమయానికి ధనాదాయం పెరిగి ప్రశాంతత చిక్కేటటువంటి అవకాశం సూచనప్రాయం. ప్రత్యేకించి కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులుంటాయి. సినీ క్రీడా కళాకారులకు ఆహ్లాదభరిత వాతావరణం ఉండబోతోంది. అవకాశాలు వెల్లువెత్తేటటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. గౌరవ ఆదరాభిమానములు పెంపొందింపచేసుకునే దిశగా కుంభ ప్రయాణం ఉండబోతోంది. ప్రత్యేకించి నాలుగు కాళ్ల జంతువుల వల్ల ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశిలో మనం గమనిస్తాం. శత్రువృద్ధి అధికంగా ఉండేటటువంటి పరిస్థితి, వ్యవసాయదారులకు శోభాయమానమైనటువంటి స్థాన విషయములు ఈ సమాహారంతో కుంభ ప్రయాణం ఉండబోతోంది. వివాహ ప్రయత్నాలు కొలిక్కొస్తాయని సూచించవచ్చు. గౌరవ ఆదరాభిమానములు పెంపొందింపచేసే దిశగా వీరి ప్రయాణం ఉండబోతోంది. ఆర్థిక పుష్టిని పెంచుకునేటటువంటి దిశగా కుంభ ప్రయాణాన్ని సూచన చేయవచ్చు. మీనం వార్లకు అగ్ని సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉండేటటువంటి పరిస్థితి, గౌరవాదరాభిమానములు పెంపొందింపజేసుకునేటటువంటి సమాన స్థాయి, ధనాదాయాన్ని బేరీజు వేసుకుని ప్రయాణం చేసేటటువంటి సొబగు ఈ రాశిలో మనం గమనించవచ్చు. ప్రేమ వ్యవహారములు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తాయని సూచించవచ్చు. ముఖ్యంగా న్యాయ సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి వాతావరణం మనం గమనించవచ్చు. స్త్రీ మూలకమైనటువంటి వివాదాలు తలకెత్తుకోకపోవడం ఉత్తమమైనటువంటి సూచనగా మీనం వారికి చెప్పబడుతోంది. గుప్తధన ప్రాప్తి ఈ రాశివారి ప్రత్యేకతగా మనం సూచించవచ్చు. క్రీడాకారులకు, కళాకారులకు సత్ఫలితములిచ్చేటటువంటి దిశగా మీన ప్రయాణం ఉండబోతోంది.